ఏనుగొండ దగ్గరికి వెళ్ళే దారిలో ఫ్రెండ్స్ చూసుకోవచ్చు. నేను ఏనుగొండ దగ్గరికి వెళ్తున్నాను. ఉన్నాను ఫ్రెండ్స్. ఒక 2 నిమిషాలు అయితే ఏనుగొండకి వెళ్తున్నాను. వెళ్ళి మీకు అక్కడ గన్నాదులు ఎలా ఉన్నాయో చూపిస్తాను. చూసి మీరు నచ్చితే వెళ్ళి తీసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, మరి చూపించే ప్రయత్నం చేస్తాను మీకు. చూడవచ్చు ఫ్రెండ్స్ గన్నాదులు, చూడవచ్చు ఫ్రెండ్స్ గన్నాదుల్ని. నేను వచ్చేసాను గన్నాదుల దగ్గరికి. చూసుకోవచ్చు ఎంత అందంగా ఉన్నారు. చూడొచ్చు ఫ్రెండ్స్, నేను గణనాథుల దగ్గరికి అయితే వచ్చేసాను. చూడొచ్చు ఎంత అందంగా ఉన్నాయో. అక్కడి వరకు గణనాథులే ఉన్నారు ఫ్రెండ్స్. చూసుకోవచ్చు మీరు, మీకు క్లియర్గా చూపిస్తాను. చూడొచ్చు ఫ్రెండ్స్, మీరు చూసుకోవచ్చు ఈ గన్నాదులు. ఇక్కడ గుర్రం పైన ఉన్న గన్నాదుడు, ఈ నాలుగు గణనాథులు సేమ్ ఉన్నారు ఫ్రెండ్స్. చూడొచ్చు. చూడొచ్చు ఫ్రెండ్స్, గుర్రంపై కూర్చున్న గన్నాదుని చూసుకోవచ్చు. రకరకాల అవతారాల్లో కలరింగ్లో ఉన్న గణేశుడు చూసుకోవచ్చు. అవతారాలు ఒక్కటే, కలరింగ్ మాత్రం వేరే. గన్నాదులు అన్ని గన్నాదులు గుర్రం పైన ఉన్న గన్నాదులే ఈ రోల్ మొత్తం చూసుకోవచ్చు. సేమ్ సేమ్ ఫ్రెండ్స్ అంతే. గన్నాథుడు పైన చూడొచ్చు ఫ్రెండ్స్, పైన నాగదేవతలు, కింద నెమలి పైన కూర్చున్న గన్నాథుడు చూడొచ్చు మీరు. నేను పట్టుకున్నాను చూడొచ్చు ఫ్రెండ్స్ మీరు. సేమ్ ఈ రోల్ మొత్తం సేమ్ గన్నాథులు ఫ్రెండ్స్ చూడొచ్చు. ఇక్కడ సోఫాలో కూర్చొని గద పట్టుకున్న గన్నాథుడు ఫ్రెండ్స్ చూడొచ్చు. సోఫాలో కూర్చొని గద పట్టుకొని కూర్చున్న గన్నాథుడు, ఇక్కడ నెమలిపై కూర్చున్న గన్నాథుడు ఇక్కడ గద పట్టుకున్న గణేష ఫ్రెండ్స్, చూడొచ్చు. ఇక్కడ కూడా సేమ్ కలర్, డెకరేషన్ వేరే ఉంటుంది, అంతే. చూసుకోవచ్చు. గణేష్ మొత్తం లాస్ట్ వరకు ఉన్న గణేష్ మొత్తం సేమ్ యాజ్ it is ఉన్న గణేషులు ఫ్రెండ్స్. అక్కడ ఫైనల్ ఉన్న గణేషులు మాత్రం చేంజ్. చూసుకోవచ్చు ఫ్రెండ్స్, ఇక్కడ ఇంకో గణనాథుడు, నిల్చున్న గణనాథుడు అదిరిపోయాడు. పక్కన దేవతలు, మధ్యలో గణనాథుడు. చాలా అందంగా ఉన్నాడు ఫ్రెండ్స్. చూడొచ్చు ఫ్రెండ్స్ మీరు. చూసుకోవచ్చు, కింద ఆంజనేయుడు కూడా ఉంటాడు, చూపిస్తాను. అక్కడ చూడొచ్చు ఫ్రెండ్స్, ఆంజనేయుడు కూడా యాడ్ చేశారు ఈ గణనాథుడు పక్కలో. చూడొచ్చు ఫ్రెండ్స్, ఇక్కడ ఇంకో గణనాథుడు. ఈ పిల్లలు మాత్రం మాకు ఫోటో తీయి, మమ్మల్ని వీడియో తీయని చాలాసేపు సతాయించారు ఫ్రెండ్స్ నన్ను. ఈడ వీడియో తీయనీయలేరు. ఎంతసేపు అంటే ఒక 15 నిమిషాలు సతాయించారు ఫ్రెండ్స్. అసలు వీడియో తీద్దాం అనుకుంటే వాళ్ళు తీయనీయలేరు. చాలా చాలా సేపు వరకు వాళ్ళే ఉన్నారు. చూడొచ్చు ఫ్రెండ్స్, ఇక్కడ ఎలుకపై కూర్చున్న గణనాథుడు, వెనుక సూర్య భగవానుడు చూడొచ్చు. చూడొచ్చు ఫ్రెండ్స్, అన్ని అవతారాలు కలిగిన గణేశులు ఉన్నారు ఇక్కడ. చూడొచ్చు, పైన అందరూ దేవతలు కలిసి ఉన్న గణనాథుడు చూసుకోవచ్చు అక్కడ వరకు. సందర్భం బట్టి అవతరించిన దేవుళ్ళు పైన చూడొచ్చు ఫ్రెండ్స్. అన్ని అవతారాలు కలిగిన దేవుళ్ళు, సందర్భం బట్టి అవతరించిన దేవుళ్ళు చూసుకోవచ్చు. ఇంకా గణనాథులు వెనకాల ఉన్న దేవుళ్ళు తలలు ఫ్రెండ్స్ అన్నీ. ఈ రోల్ మొత్తం సేమ్ గణనాథులు ఫ్రెండ్స్. విష్ణుమూర్తి అవతారం వెనుక సందర్భం బట్టి అవతరించిన అవతారాలు ఫ్రెండ్స్. చూసుకోవచ్చు గణనాథులు. చూడవచ్చు ఫ్రెండ్స్ గణనాథుల్ని.
చూసుకోవచ్చు. లాస్ట్ వరకు రైట్ సైడ్లో ఉన్న గణనాథులు మొత్తం సేమ్ గణనాథులు ఫ్రెండ్స్. లెఫ్ట్ సైడ్లో ఉన్న గణనాథులు బిగ్ గణేష్ వేరే మోడల్ ఫ్రెండ్స్. రైట్ సైడ్లో ఉన్న గణనాథులు మాత్రం విష్ణుమూర్తి అవతారంలో ఉన్న గణనాథుడు ఫ్రెండ్స్. పైన తలలు అవసరాన్ని బట్టి అవతరించిన అవతారం ఫ్రెండ్స్. ఇక్కడ బ్లాక్ గణనాథుడు ఫ్రెండ్స్. డెకరేషన్ అదిరిపోయింది, చాలా అందంగా ముస్తాబు చేశారు. ఇక్కడ సోఫాలో కూర్చొని గ్రీన్ పంచ కట్టుకున్న గణనాథుడు ఫ్రెండ్స్, చూడొచ్చు. ఇక్కడ బ్లాక్ చూడొచ్చు ఫ్రెండ్స్, బ్లాక్ గణేష. ఈ గణనాథులు 35,000 చెప్పాడు ఫ్రెండ్స్ అతను. ఈ బిగ్ గణేష్ సేమ్ అన్ని 35,000 అని చెప్పాడు. ఎంతకు వస్తుంది భయ్యా అని అడిగితే మీరు రండి మాట్లాడదామని చెప్పాడు ఫ్రెండ్స్. 35,000 అన్నప్పుడు మినిమం 30,000 లాస్ట్ ఇస్తాడు ఫ్రెండ్స్, అంతే. ఏనుగొండ హీరో షోరూమ్ ఆపోజిట్లో ఉన్న గణనాథులు ఫ్రెండ్స్ ఇక్కడ, అంతే. ఇక్కడ చూసుకోవచ్చు ఫ్రెండ్స్, నెమలిపై కాలుపై కాలు వేసుకొని కూర్చున్న గణనాథుడు, చేతుల్లో శంఖం ఉన్న గణనాథుడు ఫ్రెండ్స్, చూసుకోవచ్చు మీరు. లాస్ట్ వరకు ఉన్న గణనాథులు సేమ్ ఫ్రెండ్స్. నాలుగు గణనాథులు ఉన్నారు ఫ్రెండ్స్ యాజ్ it is, చూసుకోవచ్చు. ఇక్కడ చూసుకోవచ్చు ఫ్రెండ్స్, గత ఏడాది గణనాథుడు, చిన్న చిన్న గణనాథులు ఇక్కడ. ఈ గణనాథులకి 18,000 అని చెప్పాడు ఫ్రెండ్స్. తక్కువ రాదా భయ్యా అంటే 15కి వస్తుందా అంటే రాదు రాదు భయ్యా అని చెప్పాడు ఫ్రెండ్స్. మినిమం 16,000 ఉండొచ్చు చిన్న గణనాథులు. ఈ గణనాథులు చూడవచ్చు మీరు. ఈ గణనాథులు 16,000 చెప్పాడు, లాస్ట్ ఫైనల్ అయ్యేటట్టు ఉంది ఫ్రెండ్స్. ఈ గణనాథులు 20,000 అని చెప్పాడు ఫ్రెండ్స్. లాస్ట్ 18,000కి ఇస్తుండొచ్చు ఫ్రెండ్స్ ఈ గణనాథులు. చూసుకోవచ్చు ఫ్రెండ్స్, యాజ్ it is ఉన్నారు. ఈ బిగ్ గణేష్ మొత్తం 30,000, 35,000 అలానే చెప్పాడు ఫ్రెండ్స్. అలానే ఉన్నాయంట రేట్లు. మినిమం 30,000 వస్తుండొచ్చు. లాస్ట్ మూమెంట్లో 25,000 కూడా వస్తాయి ఫ్రెండ్స్.
ఇక్కడ చూడొచ్చు ఫ్రెండ్స్ మీరు, శివయ్య అవతారంలో వెనుక ఆలయం, శివయ్య అవతారంలో కూర్చున్న గణనాథుడు చూడొచ్చు. మెడలో రుద్రాక్ష, మెడలో పాము, కింద నంది. హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పుడు ఇలాగే ఉంటుందని నేను కోరుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, మరి thank you.